నైపుణ్య రంగంలో తెలంగాణను ఉన్నత స్థానంలో నిలుపుతామని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ Professor Vindhyala Balakrishna Reddy దూరదర్శన్కు తెలిపారు. అందుకు అవసరమైన చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. ప్రపంచీకరణ నేపథ్యంలో రాష్ట్ర యువతకు నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సిలబస్ ను మార్చడంతో పాటు అర్హులైన అధ్యాపకులను నియమించడంపై దృష్టి పెట్టినట్లు దూరదర్శన్కు వివరించారు. ఉన్నత విద్యారంగంలో సమస్యల పరిష్కారానికి నిపుణులు, విద్యావేత్తలతో త్వరలోనే వర్క్షాప్ నిర్వహిస్తామని చెప్పారు.
ఎకనామిక్స్ అండి.
నేను ఈ గత నెల పదిహేడవ తారీఖు నాడు ఈ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. హయ్యర్ ఎడ్యుకేషన్లో చాలా సవాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ప్రపంచీకరణ అయిపోతున్నది, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, వీటి ఇంపాక్ట్ చాలా ఉంది. అయితే మన హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలనేది ముఖ్యంగా మా ముందు ఉన్నటువంటి సవాలు. దీనికి మేము ఏం చేస్తున్నామంటే ఆల్రెడీ ఆనరబుల్ ఇప్పుడు సీఎం గారు, గవర్నర్ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కొంత దశానిర్దేశం చేసిండ్రు. హయ్యర్ ఎడ్యుకేషన్ ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఎలాంటి ప్రణాళికలు ఉండాలనేది కొంత మాకు వాళ్ళ నుంచి కూడా మాకు ఆదేశాలు వచ్చినాయి. వాటి ప్రకారంగా మేము కూడా కొన్ని కమిటీస్ కమి కమిటీస్ను అపాయింట్ చేసుకోవడము, అంటే ఎక్స్పర్ట్ కమిటీస్. ముఖ్యంగా ఇప్పుడు మేము చేయాల్సింది ఏంటంటే సిలబస్ సిలబస్ కొంత అప్డేషన్ ఆఫ్ సిలబస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రపంచంలో చాలా మార్పులు వస్తున్నాయి. టెక్నాలజీ అనేది ఏంటంటే ఏ ఎడ్యుకేషన్లో భాగం అయిపోయింది కాబట్టి అలాంటివి కూడా మేము ముందు తీసుకుపోవాలనేది మాకు మాకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ను.